Welcome to Andhra news. నా పేరు భావన. అమ్మని పూజించు, భార్యను ప్రేమించు, సోదరుని దీవించు అనే భావనను గుర్తు చేసుకుంటూ RDT సంస్థ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా హింస వ్యతిరేక దినోత్సవం జరిగింది. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండల కేంద్రంలోని ఎస్సీ కమ్యూనిటీ హాల్ నందు ఏరియా టీం లీడర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో కౌతాలం, కోసిగి, మంత్రాలయం మండల ప్రజలు పాల్గొనడం జరిగింది. ప్రస్తుత సమాజంలో మహిళలు, బాలికలు అనేక రకాల హింసకు ఇంటిలోన మరియు సమాజంలో పనిభారంతో, వివక్షతతో చాలా ఇబ్బంది పడుతూ అభివృద్ధిలో చాలా వెనుకబడిపోతున్నారు. కావున మార్పు మన ఇంటి నుండి మొదలు కావాలి. అదేవిధంగా మగపిల్లల పెంపకంలో తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలి. RDT సంస్థ మహిళల అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తుందని ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ విజయ్ కుమార్ మరియు ఏపీ మోడల్ స్కూల్ ఉపాధ్యాయురాలు హిమబిందు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామ స్థాయిలో పనిచేసే షార్ట్ లీడర్స్ ప్రాతినిధ్యం వహిస్తూ గ్రామాల్లో హింసకు గురవుతున్న మహిళలకు తోడుగా ఉండి వారి అభివృద్ధికి కృషి చేస్తామని తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా rural development trust Kosigi area team leader కృష్ణయ్యతో మరిన్ని వివరాలు మా ఆంధ్ర న్యూస్ రాయలసీమ జోన్ ప్రతినిధి బి అబ్రహం అందించబోతున్నారు. చూస్తూనే ఉండండి మా ఆంధ్ర న్యూస్ ను.
కోసిగి మండల కేంద్రంలో కమ్యూనిటీ హాల్ ప్రాంతంలో ఉన్నాము. అయితే ఈరోజు మహిళలపై హింస వ్యతిరేకత దినోత్సవం అని దినోత్సవం అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కార్యక్రమాన్ని మరి RDT సంస్థ వారు మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ యొక్క ఆదేశాలు అనంతపురం నుంచి విన్సెంట్ ఫెరారు, అలాగే మార్టిన్ ఫెరారు, ఎనీ ఫెరారు, విశాల ఫెరారు ఆదేశాల మేరకు మరి కోసిగి ఏరియా టీమ్ లీడర్ అయినటువంటి కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్మిస్తున్నట్లు తెలుస్తుంది.
అరికట్టాలి,
అయితే ఈ యొక్క భారీ సంఖ్యలో ప్రతి గ్రామం నుంచి కపుల్ అంటే భార్య భర్తలుగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినట్లు తెలుస్తుంది. అయితే వీరందరూ సభ్యులు కాకుండా ఆ యొక్క గ్రామంలో ఉన్నటువంటి టీమ్
అరికట్టాలి.
స్త్రీ అంటే ఆదిశక్తి అలా.
లీడర్లుగా, గ్రూప్ లీడర్గా ఉన్నటువంటి
స్త్రీ అంటే స్త్రీ
ఆదిశక్తి.
వ్యక్తులు మాత్రమే ఇక్కడ పాల్గొన్నట్లు తెలుస్తుంది.
అంటే గట్టిగా స్త్రీ అంటే స్త్రీ అంటే స్త్రీ అంటే
అయితే ఈ యొక్క కార్యక్రమం గురించి మన దగ్గర ఉన్నటువంటి కోసిగి ఏరియా టీమ్ లీడర్ అయినటువంటి కృష్ణయ్య గారి కృష్ణయ్య గారి దగ్గర ఒకసారి అడిగి తెలుసుకుందాం.
ఆడపిల్లలను బ్రతకనిద్దామని మీరండి. ఆడపిల్లని మేము బ్రతకనిద్దామండి.
కృష్ణయ్య గారు, ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుతున్నారు, ఏ ఉద్దేశంతో జరుపుతున్నారు?
ఆడపిల్లలను బ్రతకనిద్దాం. ఆడపిల్లలను ఆడపిల్లలను ఆడపిల్లలను
కోసిగి కౌతాలం మంత్రాలయం మండలానికి సంబంధించి RDT సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి స్త్రీ హింసకు వ్యతిరేకంగా జరుపుతున్నటువంటి ఈ దినంలో ఈ మూడు మండలాల భార్యాభర్తలు రావడం జరిగింది.
ఆడమగ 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 ఆడమగ.
నూట యాభై మందితో ఈరోజు జరుపుతున్నటువంటి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఆడపిల్లలపై జరుగుతున్నటువంటి హింసకు వ్యతిరేకంగా, అదేవిధంగా మహిళలలో మహిళలకు ఎదురవుతున్నటువంటి వివక్షతను అరికట్టాలన్నటువంటి ఉద్దేశంతో మరి ఈ సమాజంలో మగవాళ్ళు అదేవిధంగా మహిళలు ఇద్దరు సమానమే అన్నటువంటి ఉద్దేశాన్ని తెలియజేస్తూ, ముఖ్యంగా గృహ హింస, తర్వాత బాలికలపై జరుగుతున్నటువంటి అత్యాచారాలను అరికట్టి ఈ సమాజంలో మహిళలకు గౌరవం, విలువ, మర్యాదను పెంచి పురుషులతో సమానంగా తీసుకుపోవడానికి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగమైనటువంటి కోసిగి గ్రామ పెద్దలు అందరికీ మరియు ఏదో వివిధ గ్రామాల నుంచి వచ్చేసినటువంటి భార్యాభర్తలకు, షార్ట్ లీడర్లకు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ కార్యక్రమం ఎన్ని సంవత్సరాల నుంచిగా ఈ యొక్క అవగాహన సదస్సులు జరుపుతున్నారు?
ఆర్డిటి సంస్థలో ఈ కార్యక్రమము దాదాపు పది సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాము. ఎందుకంటే ఇది ప్రతి చోట ఈ మూలాలని, ఈ హింసకు వ్యతిరేకంగా మనం చేస్తున్నటువంటి కార్యక్రమము ఎన్నో ఏండ్ల చరిత్రలో నుంచి మహిళలను అణగదొక్కబడుతుంది. కాబట్టి ఈరోజు ఈ సమాజంలో స్త్రీలు పురుషులు సమానమే అన్నటువంటి ఉద్దేశాన్ని తీసుకొచ్చి మహిళల అభివృద్ధి కోసం, ఆడపిల్లల అభివృద్ధి కోసం పనిచేస్తున్నాం.
అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరు ఆదేశాలతో మీరు జరుపుకుంటున్నారు?
ఆర్డిటి సంస్థ ఆదేశాలతో సంస్థ పెద్దలు ఉమెన్ ఎంపవర్మెంట్ డైరెక్టర్ అయినటువంటి గౌరవనీయులు శ్రీమతి విశాల మేడం గారి మేడం గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా సంస్థ పెద్దలు ఆయన సిస్టర్, అదేవిధంగా ప్రోగ్రామ్ డైరెక్టర్ మాన్సఫ్ ఫెరర్ గారి యొక్క ఆదేశాలకు అనుగుణంగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది.
అవునా, మనం ఇంత ఇంతకు ముందు మాట్లాడిన దాని ప్రకారంగా మరి యొక్క అనంతపురంలో ఉన్నటువంటి వ్యవస్థాపకులు వారి ఆదేశాలతో ఈ యొక్క కార్యక్రమం జరుపుకుంటున్నట్లు తెలుస్తుంది. అయితే మనం చూస్తున్నాం ఇక్కడ మరి అంతర్జాతీయ స్త్రీ హింస నిర్మూలన దినము అని కృష్ణయ్య గారు తెలిపారు. ఈ యొక్క ఎక్కడ కూడా హత్యలు, హింసలు, మహిళలపై ఎలాంటి ఘోరాలు జరగకుండా చూసేందుకు ఈ యొక్క స్త్రీలకు గాను పురుషులకు గాను అవగాహనకు కదిలి కదిలే విధంగా ఆ తెలిసే విధంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్థులైనట్లు మనకి కృష్ణయ్య గారు తెలిపారు. ఆంధ్ర న్యూస్ తో బి అబ్రాహం, కర్నూలు కోసిగి మండల కేంద్రంలో ఎస్సీ కమ్యూనిటీ హాల్ ప్రాంగణంలో.
ఆ ఎండ్ నుంచి కొట్టమన్నా, ఎండ్ నుంచి దిగా.